Praise the Lord. ప్రార్థన. ఉదయకాలమున నా తండ్రి ప్రభా నిద్ర లేపినందుకు వందనాలు. ఈ రోజుని మీరు మాకు ఇచ్చినందుకు వందనాలు తండ్రి. రోజంతా నా తండ్రి ప్రభా మేము నీతో ఉండలాగను, మీరు నాతో ఉండలాగను సహాయం దయచేయండి ప్రభు. ఈరోజు నా తండ్రి సమయాన్ని చక్కగా ఉపయోగించుకునే కృపను, సద్వినియోగం చేసుకునే కృపను మీరు మాకు దయచేయండి. ఏ పరిస్థితుల్లోనూ తప్పిపోకుండా, పడిపోకుండా, చెడ్డ పనులు చేయకోకుండా న్యాయంగా యథార్థంగా జీవించే కృపను మీరు దయచేయండి. సాతాను చేతుల్లో బంధించబడుకోకుండా సాతాన కబంధ హస్తకాల నుంచి విడిపించుకునే శక్తి కలిగి జీవించే కృపను దయచేయండి. దేని విషయంలోనూ నా తండ్రి ఫోన్ చూసేటప్పుడు, మనుషులతో మాట్లాడేటప్పుడు ఎక్కడనూ నా తండ్రి తప్పు చేయకోకుండా నిత్యము దావీదు మహారాజులాగా స్తుతిస్తూ ఆరాధించే ఆత్మను మాకు అనుగ్రహించండి అయ్యా. మా పని మేము చక్కగా చేసుకుంటూ, సమయాన్ని చక్కగా సద్వినియోగం చేసుకుంటూ ముమ్మారు ప్రార్థించే కృపను మాకు అనుగ్రహించండి. బలహీన సమయంలో మంచి బలమును, ఉద్యోగం చేసుకునేటప్పుడు మంచి శక్తి ఆరోగ్యమును మీరు దయచేయండి అయ్యా. నీకు స్తోత్రములు. రోజంతా సంతోషం ఆనందంతో నింపండి. నిత్యము మా నోట నీ కీర్తన పాట పాడుకుంటూ స్తుతిస్తూ ఆరాధిస్తూ స్తుతులు చెల్లించే కృపను, గొప్ప దేవుని ఆత్మను మీరు దయచేయండి. బలహీనంగా ఉన్న ఉన్నవారికి బలమును ఆరోగ్యమును మీరు దయచేయండి అయ్యా. చదువుకున్న బిడ్డల యందు చక్కటి చదువును, జ్ఞానమును, శ్రద్ధను, భక్తిని మీరు దయచేయండి. మీరు తోడుగా ప్రభు. మేము మీ యందు ఉండగా నా తండ్రి మీరు మా యందు ప్రతి పనిలోనూ ప్రతి ఆలోచనలోనూ ఉండి నడిపిస్తారు ప్రభు. నీ యందు మేము నిలిచేలాగా మా హృదయము మా మనసు నిమగ్నమై నా తండ్రి ప్రభు నీ వైపు చూచేలాగా గురువైపుకు పరిగెత్తుతూ ఉన్నతమైన స్థానాన్ని పొందుకోవటానికి ఆశ కలిగి ఆ మార్గాన్ని చూస్తూ నడిచే కృప మీద దయచేయండి ప్రభు. నీ బిడ్డలకు తోడుండి నడిపించి బలపరచమని ప్రభా నా యేసుక్రీస్తు నామములో ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్. Praise the Lord.